హాయ్, హలో, అస్సలం అయికం friends, welcome back to ASA Sala YouTube channel. ఈరోజు మనం KFC chicken తయారీ విధానం తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, క్లీన్ చేసుకున్న చికెను, మిరప్పొడి, మిరియాల పొడి, సాల్ట్, నిమ్మకాయ. చూడండి ఫ్రెండ్స్, మిరియాల పొడి, మిరప్పొడి అండ్ సాల్ట్, నిమ్మకాయ మొత్తం వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయ పిండుకోవాలి లైట్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది 4 అవర్స్ వరకు నానబెట్టాలి ఇలా కలుపుకొని. చూడండి ఫ్రెండ్స్, KFCకి కావాల్సిన పిండి ఈ విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ కార్న్ఫ్లోర్ 1 కప్పు, మైదా 1 కప్పు అండ్ మిరియాల పొడి ½ టీ స్పూను, మిరప్పొడి హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి half tea spoon and salt half tea spoon. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకొని లైట్గా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని నాన్ స్టిక్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడి అయినాక చూడండి, ఒక 2 ఎగ్స్ వేసుకోవాలి. మిరియాల పొడి, సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇది పిండిలో కార్న్ఫ్లవర్ పిండి, మైదా పిండి, ఈ రెండు కార్న్ఫ్లవరు మైదా పిండి రెండు కలుపుకొని మిక్స్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి ఎగ్లో. చూడండి, కొద్దిగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి friends, 4 hours chicken boneless chicken నానబెట్టినాక, boneless and chicken leg pieces నానబెట్టిన తర్వాత మనం ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఎగ్లో కలపాలి. చూడండి, ఇలా కలుపుకొని మనం యాడ్ చేసినాం కదా కార్న్ఫ్లోరు, మైదా పిండి అండ్ మిరప్పొడి, మిరియాల పొడి, సాల్ట్, వీటిలో మళ్ళీ కలపాలన్నమాట. ఇలా పీసెస్ని కలుపుకోవాలి. చికెన్ పీసెస్ని కలుపుకొని మళ్ళీ ఎగ్లో కలపాలి. చూడండి, ఈ విధంగా. నూనెలో ఇలా కలుపుకొని ఇంకా నూనెలో వేసి పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దీంట్లో మళ్ళీ నానబెట్టాలి, పిండిలో కలపాలి. ఫ్రెండ్స్, ఇలా 2 టైమ్స్ పెట్టుకొని నూనెలో, వేడి వేడి నూనెలో వేసుకోవాలి. చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇంకోటి ఎగ్లో వేసుకోవాలి. ఎగ్లో వేసుకొని మళ్ళీ కార్న్ఫ్లవర్ మైదాలో వేసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఎగ్లో వేసుకోవాలి. చూడండి, ఇలా 2 టైమ్స్ చేసుకుని నూనెలో వేయించుకోవాలి friends. KFC type chicken pieces. అలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మసాలా చూడండి ఫ్రెండ్స్, సేమ్ టు సేమ్ KFC మాదిరిగా వచ్చింది కదా, ఎంత బాగుందో మసాలా. ఈ విధంగా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, KFC recipe.
చూడండి ఫ్రెండ్స్, మాషాల్లా.